Hi friends, welcome to my channel Sreeju's Note Book. ఈరోజు మనము మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయినటువంటి academic standards, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రచురించిన పాఠశాల జీవశాస్త్ర పాఠ్యపుస్తకంలో పేర్కొనబడిన విద్యా ప్రమాణాలు, మన గవర్నమెంట్ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి academic standards గురించి అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఈ టాపిక్ నుంచి బిట్టు లేకుండా క్వశ్చన్ పేపర్ అయితే ఉండదు. అటు టెట్లో కానీ డిఎస్సిలో కానీ ఇది మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. సో ఈరోజు దీని గురించి అయితే ఫుల్ వీడియో చేస్తాను, చూడండి. దానికన్నా ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్ఏ బయాలజీకి ప్రిపేర్ అవుతున్నటువంటి మీ ఫ్రెండ్స్కి మన ఛానల్ని సజెస్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే టెలిగ్రామ్లో రీసెంట్గా ఒక గ్రూప్ని క్రియేట్ చేయడం జరిగింది. మన ఛానల్కి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. చేశాను, ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. సో ఇంకా ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అసలు ఈ విద్యా ప్రమాణాలు అంటే ఏంటి, దేనికి ఉపయోగపడతాయో చూద్దాము. విద్యా సంబంధిత లక్ష్యాలు, ఫలితాలను సాధించడంలో విద్యార్థి నిర్దేశిత స్థాయిని చేరుకున్నాడో లేదో తెలియజేసే సామర్థ్యాలే విద్యా ప్రమాణాలు. మనం ఒక విద్యని బోధిస్తున్నామంటే దానికి సంబంధించినటువంటి లక్ష్యాలు, ఫలితాలు అనేటువంటివి ఉంటాయన్నమాట. మరి ఆ లక్ష్యాలు, విద్యకు సంబంధించినటువంటి లక్ష్యాలు కానీ ఆ యొక్క ఫలితాలను కానీ విద్యార్థి సాధించాడో లేదో, లేదంటే వాటిని సాధించేందుకు ఏ స్థాయికి చేరుకున్నాడో అని తెలియజేసేటువంటి సామర్థ్యాలనే ఈ యొక్క విద్యా ప్రమాణాలు అని అయితే అంటారనమాట. చూడండి, జాతీయ విద్యా ప్రణాళిక చట్టము, నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ అంటారు దాన్ని, ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్, మరియు విద్యా హక్కు చట్టం right to education two thousand nine, ఈ రెండు గుర్తుపెట్టుకోవాలి మనం. ఈ రెండింటి ప్రకారం ప్రతి విద్యార్థి చదువుతున్న తరగతి లేదా తన స్థాయిలో నిర్దేశించిన ప్రమాణాలను తప్పనిసరిగా సాధించాలి. అర్థమవుతుందా? ఇక్కడ ఏం చెప్తున్నారు, ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ కానీ ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ కానీ ఏం చెప్తున్నారంటే విద్యార్థి చదువుతున్నటువంటి తరగతిలో ఉన్నటువంటి నిర్దేశించినటువంటి ప్రమాణాలని ఖచ్చితంగా సాధించాలని చెప్తున్నారనమాట. ఓకేనా? మరి విద్యా ప్రమాణాలు అనేటువంటివి ఎక్కడి నుంచి వచ్చాయంటే రాష్ట్ర విద్యా ప్రణాళిక పరిధి పత్రం టూ థౌజండ్ లెవెన్ ప్రకారం లక్ష్యాలు, స్పష్టీకరణల స్థానంలో విద్యా ప్రమాణాలను రూపొందించడం జరిగింది. మనకి ఓల్డ్ టెక్స్ట్ బుక్స్లో లక్ష్యాలు, స్పష్టీకరణలు అని ఉండేవన్నమాట. సో వాటి యొక్క ప్లేస్లో వాటిని రీప్లేస్ చేస్తూ వచ్చినవే విద్యా ప్రమాణాలు అనమాట. మరి ఇట్లా రీప్లేస్ చేసింది ఎవరంటే రాష్ట్ర విద్యా ప్రణాళిక పరిధి పత్రం టూ థౌజండ్ లెవెన్ అనమాట. ఓకేనా? సో మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన మూడు విషయాలు ఏంటంటే, ఫస్ట్ వన్ వచ్చేసి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ అలాగే ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ఏం చేశాయంటే విద్యార్థి తన యొక్క స్థాయికి తగినటువంటి ప్రమాణాలని సాధించాలని చెప్పారు. అలాగే లక్ష్యాలు, స్పష్టీకరణల స్థానంలో విద్యా ప్రమాణాలను రూపొందించింది ఎవరంటే రాష్ట్ర విద్యా ప్రణాళిక పరిధి పత్రం టూ థౌజండ్ లెవెన్. సో ఈ మూడింటిని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మనం academic standards టైప్స్ చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ వచ్చేసి మన స్కూల్ ఎన్విరాన్మెంట్, అలాగే మన టీచింగ్ యాక్టివిటీసు అన్నీ కూడా ఏ విధంగా ఉండాలంటే విద్యా ప్రమాణాలను సాధించడానికి వీలుగా తోడ్పడే విధంగా ఉండాలన్నమాట. మరి academic standards అనేవి ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్కి ఉంటాయంటే సిక్స్త్ టు టెన్త్ వరకు ఉంటాయన్నమాట. మనకి ఫిఫ్త్ బిలో కూడా కొన్ని academic standards ఉంటాయి, కానీ మనం ఎస్ఏ లెవెల్లోని ఆస్పిరెంట్స్ కాబట్టి మనకి సిక్స్త్ టు టెన్త్ వరకు ఉండేటువంటి విద్యా ప్రమాణాలు అయితే కావాలన్నమాట. ఓకేనా? సో ఈ సిక్స్త్ టు టెన్త్ ఆరు నుంచి పది తరగతుల విద్యార్థులకి ఏడు విద్యా ప్రమాణాలు అయితే ఉంటాయి. ఎన్ని academic standards ఉంటాయంట? ఏడు. ఏడు విద్యా ప్రమాణాలు, సెవెన్ academic standards అయితే ఉంటాయి. మనకి న్యూ టెక్స్ట్ బుక్లో చాలా క్లియర్ కట్గా ఇంగ్లీష్లో తెలుగులో ఇచ్చాడు చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసి విషయ అవగాహన, ప్రశ్నించడం, పరికల్పనలు చేయడం, ప్రయోగాలు, క్షేత్ర పరిశోధనలు, సమాచార నైపుణ్యాలు, ప్రాజెక్టు పనులు, బొమ్మలు గీయడం, నమూనాలను తయారు చేయడం, ఆనందించడం, సౌందర్యాత్మక స్పృహ కలిగి ఉండడం, విలువలను పాటించడం, నిజ జీవిత వినియోగము, జీవ వైవిధ్యం పట్ల సానుభూతి కలిగి ఉండడం. ఈ ఏడు కూడా తెలుగులో మనకి academic standards అన్నమాట. ఒకసారి ఇంగ్లీష్లో కూడా చూద్దాం. Conceptual understanding, asking questions and making hypothesis, experiments and field investigations, information skills and project works, drawing pictures and model making, appreciation, aesthetic sense, observing values, daily life application and concern for biodiversity. So చూసారా ఎంత క్లియర్గా ఇచ్చాడో. ఈ ఏడు విద్యా ప్రమాణాలను కూడా మనం బాగా గుర్తుపెట్టుకోవాలి, ఆర్డర్లో కూడా గుర్తుపెట్టుకోవాలన్నమాట. యాక్చువల్గా మనకి టెక్స్ట్ బుక్స్లో చూసుకున్నట్లయితే మనకి క్వశ్చన్స్ ఇస్తారు కదా, లెసన్ లెసన్ లాస్ట్లో క్వశ్చన్స్ ఇస్తారు కదా, అక్కడ క్వశ్చన్ చివరిలో బ్రాకెట్లో ఉంటాయి అనమాట. A S one, A S two, A S three అట్లా ఉంటాయి అనమాట. ఏఎస్ అంటే academic standards, ఓకేనా. ఏఎస్ వన్ అంటే first academic standard, A S two, A S three, A S four, A S five, A S six, A S seven ఇట్లా. మళ్ళీ ఒకసారి చూడండి. విషయావగాహన, ప్రశ్నించడం, పరికల్పనలు చేయడం, ప్రయోగాలు, క్షేత్ర పరిశీలనలు ఆర్ పరిశోధనలు కూడా అనొచ్చు, సమాచార నైపుణ్యాలు, ప్రాజెక్టు పనులు, బొమ్మలు గీయడం, నమూనాలను తయారు చేయడం, ఆనందించడం, సౌందర్యా సౌందర్యాత్మక స్పృహ కలిగి ఉండడం, విలువలను పాటించడం, నిజ జీవిత వినియోగం, జీవ వైవిధ్యం పట్ల సానుభూతిని కలిగి ఉండడం. సో ఈ ఏడు కూడా మనకు ఉన్నటువంటి అతి ముఖ్యమైన విద్యా ప్రమాణాలు. సో ఒక్కొక్క దాని గురించి అయితే మనం తెలుసుకుందాం. విద్యా ప్రమాణం వచ్చేసి విషయ అవగాహన, దీన్నే కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ అని అంటామన్నమాట. చూడండి, ఈ విద్యా ప్రమాణంలో విద్యార్థి జీవశాస్త్ర భావనలు, ప్రక్రియలు, దృగ్విషయాలు, సిద్ధాంతాలు, నియమాలు, సూత్రాలు, పద్ధతులను గురించి వివరించడం, పోలికలు, భేదాలు చెప్పడం, వర్గీకరించడం, విశ్లేషించడం, కారణాలు పేర్కొనడం, ఉదాహరణలు చెప్పడం, అమూర్త భావనతో మానసిక చిత్రాలు ఏర్పరచుకోవడం వంటి సామర్థ్యాలు సాధించగలుగుతాడు. చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్ academic standard అనమాట. దీన్ని ఏఎస్ వన్ అని కూడా అంటాము. ఒక విషయానికి సంబంధించి లేదంటే ఒక సిద్ధాంతానికి, నియమానికి, సూత్రానికి సంబంధించి, అంటే ఆ సబ్జెక్టుకు సంబంధించినటువంటి సమగ్ర అవగాహన అంటే పూర్తిగా అంటే ఆ టాపిక్ గురించినటువంటి ఆ కాన్సెప్ట్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారం, పూర్తి అవగాహన, సమగ్ర అవగాహన విద్యార్థిలో ఉన్నప్పుడు అతడు కొన్ని స్పష్టీకరణలు అయితే చేయగలుగుతాడు, లేదంటే లక్ష్యాలను చేయగలుగుతాడు అనమాట. సో అదేంటంటే ఒక విషయం గురించి వివరించినట్లయితే అతనిలో ఉన్నటువంటి విద్యా ప్రమాణం ఏంటంటే విషయావగాహన నెరవేరినట్లు. ఓకేనా? నెక్స్ట్ పోలికలు భేదాలు చెప్పగలిగినట్లయితే విషయావగాహన అనేటువంటిది నెరవేరినట్లు. అలాగే వర్గీకరించడం, ఓకేనా, వివిధ విషయాలను వర్గీకరించడం, ఆ విషయానికి సంబంధించి విశ్లేషించడం, లేదంటే విషయానికి సంబంధించినటువంటి కారణాలను తెలపడం, అలాగే ఉదాహరణలు ఎగ్జాంపుల్స్ చెప్పడం, అమూర్త భావంతో మానసిక చిత్రాలను ఏర్పరచుకోవడం, అంటే ఊహించుకొని కొంచెం దానికి సంబంధించినటువంటి మానసిక చిత్రాలను తనలో ఏర్పరచుకోవడం. అలాగే కొన్ని ఉన్నాయి చూడండి ఇక్కడ, వర్ణించడము, వ్యాఖ్యానించడము, నిర్వచనాలు చెప్పడము, లాభాలను చెప్పడం, సమర్థించడం, వివిధ దశలను వరుస క్రమంలో రాయడం, ఇవన్నీ కూడా ఉన్నాయంటే అతనిలో ఏ విద్యా ప్రమాణం నెరవేరినట్లయ్యా అంటే విషయావగాహన, కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ అనేటువంటిది నెరవేరినట్లు. మరి దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేటువంటివి కూడా ఉంటాయన్నమాట. మనకి ఈ టాపిక్లోనే లాస్ట్లో ఇచ్చాడు చూడండి, విద్యా ప్రమాణానికి సంబంధించినటువంటి సామర్థ్యాలు. ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే జీవావరణంలో నిర్జీవ సజీవ కారకాలకు, జీవ భౌతిక రసాయన వలయాలకు ఉదాహరణలు ఇస్తాడు. ఈ యొక్క ప్రశ్నలో నెరవేరినటువంటి విద్యార్థి సామర్థ్యం ఏమిటి, లేదంటే విద్యా ప్రమాణం ఏమిటి అంటే విషయావగాహన నెరవేరినట్లు. మనకి ఇట్లా క్వశ్చన్స్ ఇస్తాడనమాట. క్వశ్చన్స్ ఇచ్చి ఈ క్వశ్చన్ ద్వారా విద్యార్థిలో ఏ అకాడమిక్ స్టాండర్డ్ అనేటువంటిది నెరవేరినట్లు అన్ అన్నప్పుడు మనం దాన్ని చెప్పాలన్నమాట. చూడండి, ఉత్పత్తిదారులు వినియోగదారుల మధ్య భేదాలను తెలుపుతాడు. భేదాలను తెలిపాడంటే ఏంటది? విషయావగాహన అనమాట. అలాగే అంచనా వేస్తాడు, ఇది కూడా ఇంపార్టెంట్ అనమాట. అంచనా అంచనా వేయటం వల్ల కూడా ఏ విద్యా ప్రమాణం నెరవేరినట్లంటే విషయావగాహన నెరవేరినట్లు. కారణమయ్యే కారకాలను వివరిస్తాడు, సంబంధాలను తెలియజేస్తాడు, వివరిస్తాడు. ఇవన్నీ కూడా ఏ విద్యా ప్రమాణానికి సంబంధించినవి అంటే విషయావగాహన. సో ఇలా ఎగ్జాంపుల్స్ చూసుకున్నట్లయితే మనకి ఈజీగా అర్థమవుతుంది అనమాట. రెండోది వచ్చేసి ప్రశ్నించడం, పరికల్పనలు చేయడం, asking questions and making hypothesis. చూడండి, ప్రశ్నించడం అనేటువంటిది పిల్లల యొక్క సహజ లక్షణం అనమాట. పిల్లలు అనేటి వాళ్ళు అదేంటి సార్, ఇదేంటి సార్, అది మమ్మీ, ఇదేంటి మమ్మీ అని ప్రతిదాని గురించి వాళ్ళకి తెలియని విషయాలన్నింటి గురించి కూడా ఊరికే ప్రశ్నలు వేస్తూ ఉంటారనమాట. సో అది వాళ్ళ యొక్క సహజ లక్షణం అనమాట. మరి ఈ ప్రశ్నించడం అనేది ఏంటంటే జ్ఞానాన్వేషణకి తొలిమెట్టు. వాళ్ళు అన్వేషిస్తూ ఉంటారనమాట. వాళ్ళకి తెలియని విషయాల గురించి, తెలియని వస్తువుల గురించి అన్వేషిస్తూ దానికి సంబంధించిన ప్రశ్నలని మనకి అడుగుతూ ఉంటారనమాట. ఈ విద్యా ప్రమాణంలో విద్యార్థి సంశ్లేషణాత్మక, విశ్లేషణాత్మక, విమర్శనాత్మక, సృజనాత్మక, మూర్త అమూర్త ఆలోచనల నుంచి వెలువడిన ప్రశ్నలు జీవశాస్త్ర అభ్యసన పట్ల వారి ఆసక్తులను, అభిరుచులను తెలుపుతాయి. చూడండి, విద్యార్థికి సైన్స్ పట్ల ఉన్నటువంటి ఆసక్తి, ఇంట్రెస్ట్ అలాగే దానికి సంబంధించినటువంటి అభిరుచి అనేది మనకి ఎలా తెలుస్తుందంటే ఆ యొక్క సబ్జెక్టుకి సంబంధించి విద్యార్థి మనల్ని పదే పదే ప్రశ్నలు అడుగుతున్నప్పుడు కానీ, లేదంటే ఏదైనా ఒక విషయాన్ని విమర్శిస్తున్నట్లు కానీ, విశ్లేషించి చెప్తున్నట్లు కానీ, లేదంటే మూర్త అమూర్త ఆలోచనల నుంచి వెలువడిన ప్రశ్నలు అడుగుతున్నప్పుడు కానీ, అంటే చూసిన వాటి నుంచి కానీ చూడలేని వాటి గురించి కానీ ప్రశ్నలు అడుగుతున్నప్పుడు విద్యార్థికి ఆ సబ్జెక్టు పట్ల ఉన్నటువంటి ఇంట్రెస్ట్ని మనం గమనించవచ్చు అనమాట. ఓకేనా? తద్వారా అవి పరికల్పనలు రూపొందించే సామర్థ్యాన్ని పెంపొందిస్తాయి. పరికల్పనలు అంటే ఏంటంటే హైపోథెసిస్ చేయడం అనమాట, ఊహించుకోవడం అనమాట. దాని గురించి విద్యార్థులు ఊహించుకుంటారనమాట. అలా అనగా సమస్యను పరిష్కరించడానికి సాధ్యమైనటువంటి ఆలోచనలు చేయగలగడం. ఓకేనా? ఇది పూర్తిగా అమూర్తానికి సంబంధించిందిగా మనం చెప్పుకోవచ్చు. ఊహించుకోవడం అంటే ఏమిటి? అమూర్తానికి సంబంధించినటువంటి విషయం అది. అమూర్తం అంటే మన కంటికి కనిపించవు, మనం ఆలోచించాలన్నమాట వాటి గురించి. సో అలా ఉంటాయి అన్నమాట. అలాగే ప్రయోగాలు పరిశీలనలు చేసేటప్పుడు వాటి ఫలితాలను ముందుగానే ఊహించగలగడం. ఇక్కడ చె గుర్తుపెట్టుకోవాలి మీరు, ప్రయోగాలు పరిశీలనలు చేసేటప్పుడు, చేయడం కాదు, చేసేటప్పుడు వాటి ఫలితాలను ముందుగానే ఊహిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా ఒక ప్రయోగం చేసేటప్పుడు ఓకే ఈ రిజల్ట్ వస్తుందేమో, ఇంత రిజల్ట్ వస్తుందేమో అని మనం ఊహిస్తాం కదా. సో వాటినే ప్రశ్నించడం, పరికల్పనలు చేయడం అంటారు. పరికల్పన అంటే ఊహ అనమాట, కల్పన, కల్పితం అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ప్రశ్నించడం, పరికల్పనలు చేయడానికి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ చూసినట్లయితే, ఆహారపు గొలుసులో ప్రతి పోషక స్థాయిలో సుమారు తొంభై శాతం ఆహారం ఎందుకు నష్టపోతుంది అని విద్యార్థి ప్రశ్నిస్తాడు. దీని ద్వారా విద్యార్థిలో నెరవేరినటువంటి సామర్థ్యం, విద్యా ప్రమాణం ఏంటంటే ప్రశ్నించడం, పరికల్పనలు చేయడం. అలాగే ఇక్కడ చూడండి, ఆహారపు గొలుసు నుంచి ఒక పోషణ స్థాయిని తొలగించడం వల్ల కలిగే పర్యవసానాల గురించి పరికల్పనలు రూపొందిస్తాడు. అంటే ఊహించి కొన్ని రీజన్స్ని రాస్తాడనమాట. ఓకేనా? అర్థమైందా? అదనమాట. నెక్స్ట్ మూడోది వచ్చేసి ప్రయోగాలు, క్షేత్ర పరిశోధనలు, ఎక్స్పెరిమెంట్స్ అండ్ ఫీల్డ్ ఇన్వెస్టిగేషన్స్. చూడండి, ఈ విద్యా ప్రమాణంలో ప్రయోగాలు నిర్వహించడం, పరికరాలను ఎంపిక చేయడం, శుభ్రం చేయడం, అమర్చడం, ప్రయోగం చేయడం, వివరాలను నమోదు చేయడం, ఫలితాలను విశ్లేషణ చేయడం, అనుమితులు నిర్ధారణలు చేయడం, సాధారణీకరణలు ఏర్పరచడం మొదలైన నైపుణ్యాలు అలవడుతాయి. అంటే ఎక్స్పెరిమెంట్కి సంబంధించినటువంటి అన్ని రకాల పనులు విద్యార్థి చేయడం అనమాట. పరికరాలను ఎంపిక చేసుకోవడం, ఏదైనా ప్రయోగం చేయాల్సి వచ్చినప్పుడు దానికి సంబంధించి దానికి ఉపయోగం అవసరమైనటువంటి పరికరాలను ఎంపిక చేసుకోగలగాలి విద్యార్థి సరైన విధంగా. అలాగే వాటిని శుభ్రం చేయాలి, అమర్చాలి, ప్రయోగం చేయగలగాలి. అలాగే దాని ద్వారా వచ్చినటువంటి తను ఏం విషయాలను అబ్జర్వ్ చేశాడో వాటిని నమోదు చేసుకోవాలి, ఫలితాలను విశ్లేషించుకోవాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, ఫలితాలను విశ్లేషించ విశ్లేషించుకున్నట్లయితే అది ప్రయోగాలు, క్షేత్ర పరిశీలనలు. అలా కాకుండా ఫలితాలను ఊహించినట్లయితే, చూడండి, ఫలితాలను ముందుగానే ఊహించినట్లయితే అది ప్రశ్నించడం, పరికల్పనలు చేయడం అనమాట. ఓకేనా? అలా కాకుండా ఫలితాలను, వచ్చినటువంటి ఫలితాలను ఎంతైతే వస్తుందో ఆ ఫలితాలను విశ్లేషించడం, అనుమితులను రాయడం. సో ఇలా చేసినట్లయితే అది ప్రయోగాలు, క్షేత్ర పరిశోధనల కిందకు వస్తుంది అనమాట. క్షేత్ర పరిశోధనలో ఖచ్చితమైన సమాచారాన్ని, వృక్షజంతు భాగాలను, ఉత్పత్తులను సేకరించగలగడం, వివిధ విషయాలను పరిశీలించడం, నమోదు చేయడం, వివిధ సంఘటనలు, సందర్భాలను కారణాలతో వివరించడం, పరికల్పనలను రూపొందించి ప్రయోగాల ద్వారా నిరూపించడం మొదలైన సామర్థ్యాలు అభివృద్ధి చెందుతాయి. ఇక్కడ మీరు అనుకోవచ్చు, వివరించడం, కారణాలు చెప్పడం, వివరించడం అనేది విషయావగాహనకి సంబంధించింది కదండి, మరి ఇక్కడ ఎందుకు వచ్చింది అంటే ఇక్కడ ఏంటంటే విద్యార్థి చూసినటువంటి, అంటే ఏదైనా ఫీల్డ్కి వెళ్ళి మనం ట్రిప్స్కి తీసుకెళ్తూ ఉంటాం కదా, స్టడీ ట్రిప్స్కి సంబంధించి విద్యార్థుల్ని ఏదైనా ఫ్యాక్టరీకి కానీ లేదంటే ఆ దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా పొలాల్లోకి కానీ తీసుకెళ్ళి లెసన్లో భాగంగా వాటికి సంబంధించినటువంటి తను చూసినటువంటి సంఘటనలు, సందర్భాలని కారణాలతో వివరిస్తాడనమాట. సో ఇది ప్రయోగాలు, క్షేత్ర పరిశోధనలు. మరి దీనికి కొన్ని ఎగ్జాంపుల్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, పర్యటన చేస్తాడు. చూడండి, మానవ కార్యకలాపాల వల్ల జరిగే కాలుష్యంతో ఆవరణ వ్యవస్థలు ఏ విధంగా కలుషితం అవుతున్నాయో తెలుసుకోవడానికి సమీపంలోని చెరువులు, పంట పొలాలను పరిశీలన పర్యటన చేస్తాడు. అర్థమవుతుందా? అసలు ఎందుకు కాలుష్యం అవుతుందో అనే కారణాలను తెలుసుకోవడానికి పర్యటనలు చేస్తాడు. అలాగే నీటిలో కరిగే ఆక్సిజన్ పరిమాణం తెలుసుకోవడానికి వింక్లర్ ప్రయోగం చేస్తాడు. అంటే ఎక్స్పెరిమెంట్స్ని చేస్తాడనమాట. దీని ద్వారా విద్యార్థిలో ఏ విద్యా ప్రమాణం నెరవేరినట్లంటే ప్రయోగాలు, క్షేత్ర పరిశీలన విద్యా ప్రమాణం నెరవేరినట్లు అనమాట. ఓకేనా? నెక్స్ట్ చూసుకున్నట్లయితే సమాచార నైపుణ్యాలు, ప్రాజెక్ట్ పనులు. విద్యార్థి జీవశాస్త్ర అధ్యయన అభ్యసన క్రమంలో విద్యార్థి వివిధములైనటువంటి సమాచారాన్ని సేకరించి, వర్గీకరించి, పట్టికలు, ఫ్లోచార్ట్లు, గ్రాఫ్లు, చిత్రాల సహాయంతో క్రమానుగత విషయాలను పొందుపరిచి సమగ్ర నివేదికలుగా రూపొందిస్తాడు. దీనికి మంచిగా ఒక ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు. ప్రజెంట్ డేస్లో బర్డ్ ఫ్లూ అనేది కొంచెం ఎక్కువగా వైరల్ అవుతున్నటువంటి విషయం అనమాట. దానికి సంబంధించి విద్యార్థికి అసలు బర్డ్ ఫ్లూ అనేది ఎందుకు వస్తుంది, దేనివల్ల వస్తుంది, దాని యొక్క సమాచారాన్ని సేకరించమంటే అతడు ఏం చేస్తాడంటే దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని వ్యక్తులని అడిగి తెలుసుకోవడం ద్వారా కానీ, లేదంటే ఇంటర్నెట్ నుంచి కానీ తీసుకొని దాన్ని వర్గీకరించుకొని విశ్లేషించుకొని పట్టికల్ని, ఫ్లో చార్ట్లని, గ్రాఫ్లని, చిత్రాలని ఇలా తయారు చేసినట్లయితే, అంటే తను సేకరించినటువంటి సమాచారాన్ని ఈ యొక్క విధంగా ఆ సమాచారాన్ని పొందుపరిచి కొన్ని నివేదికలను రూపొందించినట్లయితే దాన్ని సమాచార నైపుణ్యాలని అంటారు. అలాగే ప్రాజెక్టులను పూర్తి చేయడంలో భాగంగా ఎన్నుకున్న సమస్యను వివిధ సోపానాల ద్వారా పరిష్కరించడానికి సూచించడం, జట్టు పనిగా కలిసికట్టుగా పనిచేయడం. సో మొత్తంగా చెప్పాలంటే మనం ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చినప్పుడు ఆ సమస్యకు సంబంధించినటువంటి పరిష్కారాన్ని సూచించేందుకు సింగిల్ ప్రాజెక్టులు ఇవ్వచ్చు, లేదంటే మనం గ్రూప్ ప్రాజెక్టులు కూడా ఇవ్వచ్చు అనమాట. సో గ్రూప్ ప్రాజెక్టులు ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే విద్యార్థుల మధ్య సహకార భావం అనేటువంటిది పెరుగుతుంది. అలాగే సహనంతో ఒకరికొకరు కలిసికట్టుగా పనిచేయాలి అనేటువంటి సామర్థ్యాలు అనేటువంటివి పెంపొందుతాయి అన్నమాట. అలాగే సమాచార నైపుణ్యాల వల్ల అడిగి తెలుసుకోవడం అనేటువంటి సామర్థ్యం అనేది విద్యార్థుల్లో పెం పెరుగుతుందన్నమాట. సో ఈ విధంగా వాళ్ళ యొక్క ప్రవర్తనలో మార్పులు అనేటువంటివి వస్తాయన్నమాట. దీన్నే సమాచార నైపుణ్యాలు, ప్రాజెక్టు పనులు అంటారు. మరి వీటికి సంబంధించి కొన్ని ఉదాహరణలు తీసుకున్నట్లయితే చూడండి, జైవిక ఆక్సిజన్ డిమాండ్ పెరిగే పరిమాణాన్ని పరిశీలిస్తాడు, పరిశీలిస్తున్నాడు అంటే తాను చూసినటువంటి తెలుసుకున్నటువంటి సమాచారాన్ని గురించి పరిశీలిస్తున్నాడు అనమాట. ఓకేనా? అలాగే సమాచారాన్ని సేకరించడం సేకరించడం నివేదించడం అంటే తాను తీసుకున్నటువంటి సమాచారాన్ని ఒక పట్టికల రూపంలో కానీ చార్ట్ రూపంలో కానీ పొందుపరిచి నివేదిస్తాడనమాట, సబ్మిట్ చేస్తాడనమాట. సో దానికి సంబంధించిన సమాచార నైపుణ్యాలు, ప్రాజెక్టు పనులు అనమాట. ఓకేనా? నెక్స్ట్ వన్ వచ్చేసి బొమ్మలు గీయడం, నమూనాలు తయారు చేయడం. ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఒక విషయానికి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా డయాగ్రామ్స్ గీసినా లేదంటే మోడల్స్ అంటే పనికిరాని అంటే లో కాస్ట్ నో కాస్ట్ పరికరాలు ఉంటాయి కదా, వాటి నుంచి ఏవైనా మోడల్స్ తయారు చేసినా కానీ ఫ్లో చార్ట్లు, చార్ట్లు, గ్రాఫ్లు, పట్టికలు మొదలైన ఉపకరణాలన్నిటిని తయారు చేశాడు అనుకోండి, దాన్ని నమూనాలను తయారు చేయడం అంటారు. మనకి ఇందాక కూడా ఫ్లో చార్ట్లు, గ్రాఫ్లు, చిత్రాలు అనేటువంటివి వచ్చాయి. కానీ అది దేనికి సంబంధించింది అంటే తాను సేకరించినటువంటి సమాచారాన్ని ఆ విధంగా పొందుపరిచాడని అర్థం. ఓకేనా? అంటే ఒక విద్యార్థి సేకరించినటువంటి సమాచారాన్ని పట్టికల్లో బాక్సులు, టేబుల్స్ లాగా కానీ, ఫ్లో చార్ట్గా కానీ, గ్రాఫ్లుగా కానీ, చిత్రాల సహాయంతో కానీ పొందుపరిస్తే అది సమాచార నైపుణ్యాలు, ప్రాజెక్టు పనులు అనమాట. అలా కాకుండా సమాచారానికి సంబంధించింది కాకుండా సైన్స్లో ఉండేటువంటి ఫ్లో చార్ట్లని, చార్ట్లని, గ్రాఫ్లని తయారు చేస్తే దాన్ని బొమ్మలు గీయడం, నమూనాలను తయారు చేయడం లాగా మనం చెప్పుకోవచ్చు. ఇది సైన్స్కి వన్ ఆఫ్ the important విద్యా ప్రమాణం అనమాట. ఓకేనా? మరి కొన్ని ఎగ్జాంపుల్స్ చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ బొమ్మలు గీయడం, చార్ట్ రూపంలో పొందుపరుస్తాడు, చిత్రపటాలను తయారు చేస్తాడు, పిరమిడ్ నమూనాలను తయారు చేస్తాడు, పిరమిడ్లని గీయగలుగుతాడు. సో ఇట్లా పట్టికల రూపంలో పెందు పొందుపరచడాన్ని ఏమంటారంటే బొమ్మలు గీయడం, నమూనాలను తయారు చేయడంగా మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఆరో విద్యా ప్రమాణం వచ్చేసి అభినందించడం, సౌందర్యాత్మక స్పృహ కలిగి ఉండడం, విలువలను పాటించడం. సో ఇదేంటంటే విద్యార్థి సైన్స్ సబ్జెక్టు పట్ల ఆనందిస్తాడనమాట. ఇంట్రెస్ట్ ఉండడం వల్ల ఏం చేస్తాడంటే సైన్స్ ఫేర్స్లో పార్టిసిపేట్ చేయడం కానీ, సైన్స్ ల్యాబ్స్లో యాక్టివ్గా ఉండడం కానీ, లేదంటే క్విజ్ క్విజెస్ లాంటి ఐటమ్స్లో పార్టిసిపేట్ చేయడము, అంటే ఆ సబ్జెక్టు పట్ల తన యొక్క ఇష్టాన్ని ప్రదర్శిస్తాడనమాట. అలాగే ప్రశంసిస్తాడు. ప్రశంసించడం అంటే ఏంటి? సైంటిస్టులు చేసినటువంటి కృషికి గాను వాళ్ళని ప్రశంసిస్తాడు, వాళ్ళని అభినందిస్తాడు. అలాగే సైన్స్కి సంబంధించినటువంటి విలువలని తన వ్యక్తిగతంలో భాగంగా మలుచుకుంటాడనమాట. ఓకేనా? సో ఇది సౌందర్యాత్మక స్పృహను కలిగి ఉండడం, విలువలను పాటించడం అనమాట. మరి దీనికి సంబంధించినటువంటి ఉదాహరణలు మనం చూసినట్లయితే చూడండి, జీవావరణ పిరమిడ్, ఆహారపు గొలుసుల, ఆహారపు జాలకాల భావనను అభినందిస్తాడు. ఓకేనా? నెక్స్ట్ అలాగే ప్రశంసిస్తాడు. సో ఇవన్నీ కూడా దేనికి సంబంధించినవి అంటే అభినందించడం సౌందర్యాత్మక స్పృహకు సంబంధించినవి. ఆనందిస్తాడు, స్పృహను కలిగి ఉంటాడు, విలువలను పాటిస్తాడు లేదంటే విలువనిస్తాడు. సో ఇవన్నీ కూడా ఏఎస్ సిక్స్కి సంబంధించినవి అనమాట. మరి చివరి విద్యా ప్రమాణం వచ్చేసి నిజ జీవిత వినియోగము, జీవవైవిధ్యం పట్ల సానుభూతిని కలిగి ఉండడం. ఇప్పటి వరకు తాను నేర్చుకున్నటువంటి విషయాలను, ఇష్టంతో నేర్చుకున్నటువంటి సైన్స్ విషయాలను తన నిత్య జీవితంలో, తన డైలీ లైఫ్లో ఒక భాగంగా చేసుకున్నట్లయితే దాన్నే నిజ జీవిత వినియోగం అంటారు. అలాగే తనకి సంబంధించినటువంటి జ్ఞానాన్ని ఇతరులకి పంచడం, ఓకేనా? అలాగే ఆ యొక్క జ్ఞానాన్ని తన నిత్య జీవితానికి అన్వయించుకొని ఆరోగ్యంగా జీవించడం కానీ, పర్యావరణాన్ని సేవ్ చేయడానికి తన వంతు బాధ్యతను, తన వంతు కృషిని చేయడం కానీ, కాలుష్యరహితంగా సమాజం ఉండాలాగా జాగ్రత్తలు పాటించడం కానీ, ప్రకృతి పట్ల బాధ్యతగా వ్యవహరించడం కానీ, అలాగే శ్రద్ధ వహించడం కానీ, జీవుల పట్ల దయతో ప్రేమతో ప్రవర్తించడం ద్వారా కానీ నెరవేరే విద్యా ప్రమాణం ఏమిటంటే నిజ జీవిత వినియోగం, జీవ వైవిధ్యం పట్ల సానుభూతిని కలిగి ఉండడం. ఓకేనా? మరి దీనికి సంబంధించినటువంటి ఎగ్జాంపుల్స్ చూసుకున్నట్లయితే చూడండి, సంరక్షణకు తోడ్పడతాడు, ప్రకృతి సంరక్షణకు తోడ్పడతాడు, మంచి ప్రవర్తనను హాని చేయకుండా, చూడండి ఇతరుల ఇతర జీవులకు కూడా జీవించే హక్కు ఉందని గ్రహించి మూగజీవాలకు హాని చేయని ప్రవర్తనను అలవర్చుకుంటాడు. సో ఇట్లా చేయడం వల్ల తనలో నెరవేరినటువంటి విద్యా ప్రమాణం ఏంటంటే నిజ జీవిత వినియోగము, జీవ వైవిధ్యం పట్ల సానుభూతిని కలిగి ఉండడం. సో ఇట్లా ఈ విద్యా ప్రమాణాలు అనేటువంటివి విద్యార్థుల్లో నెరవేరుతాయి. మళ్ళీ ఒకసారి చూడండి, ఈ యొక్క విద్యా ప్రమాణాలని మనం ఆర్డర్లో గుర్తుపెట్టుకోవాల్సిందే. సో మరి దీనికి సంబంధించినట్లయితే నేను ఒక చిన్న కోడ్ని ప్రిపేర్ చేశాను చూడండి. సిఏఈ I doll, ఓకేనా? C A E I doll one two three four five six seven ఏడు academic standards కూడా ఇందుట్లో ఉన్నాయన్నమాట. సిఏఈ, సి అంటే చూడడం, చూడు, ఏఈ సార్ని చూడు. C A E I doll, doll doll అంటే బొమ్మ, I doll నేను బొమ్మని, సిఏఈ ఏఈ సార్ని చూడు నేను బొమ్మని, అట్లా అనమాట. ఓకేనా? C for conceptual understanding, asking questions and making hypothesis, experiments and field investigations, information skills and project works, drawing pictures and model making, appreciation, aesthetic sense and values. L means life, life application, daily life application అనమాట. ఓకేనా? సిఏఈ ఐడాల్, సిఏఈ ఐడాల్. ఓకేనా? మీరు ఇంగ్లీష్లోనైనా గుర్తుపెట్టుకోవచ్చు. ఇది ఒక్క కోడ్ గుర్తుంటే ఈ మినిమం వర్డ్స్ కదా, ఈ కోడ్ గుర్తుపెట్టుకుంటే మనకు ఆటోమేటిక్గా తెలుగులో వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? సిఏఈ ఐడాల్. మళ్ళీ ఒకసారి చూద్దాం. విషయావగాహన, ప్రశ్నించడం, పరికల్పన చేయడం, ప్రయోగాలు, క్షేత్ర పరిశీలనలు, సమాచార నైపుణ్యాలు, ప్రాజెక్టు పనులు, బొమ్మలు గీయడం, నమూనాలను తయారు చేయడం, అభినందించడం, సౌందర్యాత్మక స్పృహ, విలువల్ని పాటించడము, జీవిత వినియోగం, జీవవైవిధ్యం పట్ల స్పృహను ఆర్ సానుభూతిని కలిగి ఉండడం. ఓకేనా? సో ఈ ఏడు కూడా మోస్ట్ ఇంపార్టెంట్ academic standards అనమాట. Thank you for watching.